పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాలలో స్టేట్ లెవెల్ సైన్స్ ఫెయిర్ exhibition కార్యక్రమంలో పాల్గొన్న పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు గారు. కలెక్టర్ గారి కామెంట్స్: విద్యార్థుల్లో ఉన్నత విద్యా విలువలు నేర్చుకోవాలి. విద్యతో ఏదైనా సాధించవచ్చు. ఉన్నత ప్రమాణాలతో విద్యను అందిస్తుంది ప్రభుత్వం. క్రమశిక్షణ చాలా అవసరం విద్యార్థులకు. మొబైల్ ఫోన్లకు, టీవీలకు దూరంగా ఉండాలి. కష్టపడి శారీరక దృఢత్వం కలిగి ఉన్నత చదువులు చదువుకోవాలి. దూర ప్రాంత విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాలి అధికారులు.
అంటే మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు చిన్న పిల్లలాగా ఆలోచిస్తారు. అంటే మీకు మీ వయసులో ఎలా మీ థాట్స్ ఉంటాయి, మీ ఆలోచనలు ఎలా ఉంటాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, మీకు ఎలా మీకు మంచి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు కూడా రాగానే సారు చెప్పిన మాట, ఇలాంటి సైన్స్ ఫేర్ జరిగినందువల్ల పిల్లలకి ఎంత బాగుంటుంది అనేది నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మా స్థాయిలో మేము చూసినప్పుడు ఇది మాకు ఒక ఈవెంట్ లాగే ఉండొచ్చు, కానీ పిల్లలకి ఇది చాలా థాట్ ప్రొవోకింగ్ గాను.